శ్రీనైష్ఠిక ఆశ్రమమహం, శ్రీనైష్ఠిక నిష్ఠతో కూడినటువంటి, sri అంటే విద్య, సాహి శ్రీరమృతా సతాం రుచో యజూగుంషి సామాని సాహి sri అమృతా సతాం అని వేదం చెప్తోంది. sri అంటే వస్తు సంపద కాదు, విద్యా సంపద. అటువంటి విద్యా సంపదనందు నిష్ఠ కలిగి నిష్ఠతో బాగా పాతుకుని పోయినటువంటి వాణ్ణై అహం యావజ్జీవం అటువంటి బ్రతుకును ప్రాణం ఉన్నంత వరకు కూడా ఆచరించి వసామి ఉంటాను, ఉండిపోతాను. ఎక్కడ? మీ దగ్గరే ఉండిపోతాను, గురువు దగ్గరే ఉండిపోతాను అన్నాడు. అంటే గురువుకి అంకితమైపోతాను అన్నాడు. అంటే నేను గృహస్థాశ్రమంలోకి వెళ్ళను అని శివగురు అన్నారు. ఇది ఈ విషయాన్ని ఇక్కడ ఎందుకు ప్రస్తావిస్తున్నారంటే, అటువంటి భావ సంపద కలిగినటువంటి మహానుభావుడికి కైలాసవాసి అయినటువంటి వ్యుప్తకేశ పరమాత్ముడు అవతరించబోతున్నాడు. అక్కడే ఎందుకు పుట్టాడు అనేటువంటి దాన్ని నిరూపించడం కోసం ఈ ప్రస్తావన చేస్తున్నారు. శ్రీనైష్ఠికాశ్రమమహం పరిగృహ్య యావజ్జీవం వసామి తవ పార్శ్వగతశ్చిరాయ దండాజినీ సవినయో బుధ జుహ్వదగ్నౌ వేదం పఠన్ పఠిత విస్మృతిహానిమిచ్చన్. ఏం చేస్తుంటాడు? మీ దగ్గర ఉంటాను అన్నాడు. గోళ్ళు గిల్లుకుంటూ కూర్చోవటం కాదు, ఏదో కాలం తిండి తింటూ కూర్చోవటం కాదు. ఏం చేస్తూ ఉంటాట? దండ అజిని, సన్యాసి చిహ్నమైనటువంటి దండాన్ని, దండి అంటారు, దండము గలవాడు. మన భగవత్పాదులు అందరికీ కూడా దండ ఉంటుంది. దండ కమండలు, కమండలు దండము, ఇవి రెండు సన్యాసి చిహ్నాలు. అజినం చర్మం, అవి రెండూ కలిగినటువంటి వాడినై సవినయ, వినయంతో కూడిన వాడినై. వినయం అంటే వంగి ఉండటం అని అర్థం కాదు, వినయం అంటే విద్య. విద్యా దదాతి వినయం అంటే తనకు వచ్చినటువంటి విద్యను గూర్చి అహంకారం పొందకుండా ఇంకా విద్య నేర్చుకోవాలి అనేటువంటి భావనతో ఉన్నటువంటి వాడనై బుధ ఓ పండిత అగ్నవు జుహ్వత్, అగ్నిహోత్రానికి ఈరోజు హోమద్రవ్యాలు వేస్తూ, మంత్రపూర్వకంగా హోమద్రవ్యాలు వేస్తూ, వేదం పఠన్ వేదాన్ని చదువుకుంటూ, పఠిత విస్మృతి హాని మిచ్చన్ చదువుకున్నవి మనస్సులో మర్చిపోవటం అనేటువంటిది జరగకుండా ఉండే స్థితిని కోరుతూ మీ దగ్గర ఉంటాను అని గురువు గారికి నివేదించారు శివగురువు. ఎంత వివేకము ఎంత గొప్ప భావన చూడండి. పిల్లవాడు ఎవరన్నా ఈ రకంగా భావం చేస్తారా? పిల్లవాడు కాదు, 90 ఏళ్ళు వచ్చిన వాడైనా సరే ఇటువంటి ఆలోచన చేస్తాడా? ఎవరికైనా ఇటువంటి విరాగం కలుగుతుందా? కాబట్టే అన్నీ కూడా పూర్వజన్మ సంస్కార వాసనల వల్లనే సిద్ధిస్తాయి అనేటువంటిది సిద్ధాంతం. భారతీ తీర్థస్వాముల వారికి, తంగిరాల సీతారామాంజనేయ స్వాముల వారికి అభినవ విద్యాతీర్థస్వాముల వారిని ఆశ్రయించి గృహస్థాశ్రమంలోకి ప్రవేశించకూడదు అనేటువంటి భావన చాలా చిన్న వయస్సులో కలిగింది. అలాగే కుప్ప వెంకటేశ్వర అవధాని గారికి, శర్మ గారికి భారతీ తీర్థస్వాముల వారిని ఆశ్రయించి సన్యాసాశ్రమంలోకి ప్రవేశించాలి అనేటువంటి భావన సుదృఢంగా కలిగింది. ఏదో ఊగులాట వ్యవహారం కాదు. ఒక చమత్కారమైన కథ చెప్తారు. ఒక ఆమె భర్తకు భోజనం పెడుతూ కళ్ళనీళ్ళు పెట్టి ముక్కు తుడుచుకుంటూ, మా అన్నయ్య అండి సన్యాసం పుచ్చుకుంటానంటున్నట్టండి, పుచ్చుకుందామని అనుకుంటున్నాడండి అని భర్తకు అన్నం పెడుతూ ఉంది. ఓహో అనుకుంటున్నాడా అని ఈయన దిందం చేసి లేచిపోయినట్ట. అంటే శాస్త్రం ఏం చెప్తోందంటే యదహరేవ విరజేత్ తదహరేవ ప్రవ్రజేత్. ఏ క్షణంలో ఆ వైరాగ్యం పుడుతుందో ఆ క్షణంలో వెళ్ళిపోవాలి. ఊగులాట వ్యవహారం పనికిరాదు. పుచ్చుకుందామా అంటే వద్దంటానికి 100 కారణాలుంటాయి. ఎవరో ఒకరు నిరోధిస్తారు. సరే తర్వాత చూద్దాంలే, అయిపోయింది, ఇంకా సంసారంలో పడిపోవటమే. కనుక యదహరేవ విరజేత్, ఏ క్షణంలో వైరాగ్యం కలుగుతుందో తదహరేవ ప్రవ్రజేత్, ఆ రోజునే వెళ్ళిపోవాలి. ప్రవ్రజనం అంటే ఇల్లు వదిలిపెట్టేసేసి, వ్రజ అంటే తిరుగుతూ ఉండటం, ఇల్లు నా వాళ్ళు అనేటువంటి దేని మీద మమకారం లేకుండా తిరుగుతూ ఉండటానికి ప్రవ్రజనం అని పేరు. దాని పేరు అదే సన్యాసి ధర్మం. కనుక వేదం పఠన్ పఠిత విస్మృతి హానిమిచ్చన్, చదివిన దాన్ని మర్చిపోకుండా. మామూలుగా మనకు వయస్సుని బట్టి ఒక విధమైనటువంటి మనోజాడ్యాన్ని బట్టి విస్మృతి కలుగుతూ ఉంటుంది. బుర్రగొక్కుంటూ ఉంటాం. అదేంటంటే అది ఆయన పేరు గుర్తు రావట్లేదు అని నానా అవస్థ పడుతూ ఉంటాం, మర్చిపోతూ ఉంటాం. అటువంటి మర్చిపోకుండా ఉండటానికి అభ్యాసం, అనేదాన్ని మర్చిపోకూడదు. అందుకనే వేదాన్ని ఎప్పటికప్పుడు వల్లవేస్తూ ఉండాలన్నారు. చిన్నప్పుడు చదివిన దాన్ని జీవితాంతము దాన్ని అట్లా చదువుతూనే ఉండాలి. దాన్నే బ్రహ్మయజ్ఞం అంటారు. ప్రతిరోజు కొంచెం సేపు వేదమంత్రాన్ని ఒక అనువాకమైనా సరే చదువుతూ ఉండాలి. జీవించిన కాలం పంచయజ్ఞాలని మానవుడు, బ్రాహ్మణుడు పంచయజ్ఞాలు చేయాలి. అటువంటి యజ్ఞంలో బ్రహ్మయజ్ఞం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. అది దురదృష్టవశాత్తు కొంత విస్మృతిలోకి వెళ్ళిపోయింది. చేసేవాళ్ళు కూడా ఉన్నారు ఇప్పటికి కూడా. దారగ్రహో భవతి తావదయం సుఖాయ యావత్ కృతో అనుభవ గోచరతాం గతస్యాత్. పెళ్లి చేసుకున్నామండి, పెళ్లి చేసుకున్న దాని ముచ్చట మూడునాళ్ల ముచ్చట అంటారు. మనం తెలుగులో ఒక మాట ఉంది, మోజు తీరిపోయింది అని. మోజు ఒక వ్యామోహం. కాబట్టే వివాహం చేసుకునేటువంటి భావన ఉన్నటువంటి వాడు పై పై మెరుగులను చూచి చేసుకోకూడదు. ఇది ధర్మార్థము చేసుకుంటున్నాను అనేటువంటి భావంతో ఉండాలి. లేదు అందచందాలు మామూలుగా పెళ్లి చూపులు, నీకు నచ్చిందా అని అడుగుతూ ఉండడం, నచ్చిందంటాం, ఇవన్నీ జరుగుతుంది. నచ్చటం ఎంత టైం పడుతుందో పుచ్చిపోవటం కూడా అంత టైమే పడుతుంది ఇప్పుడు ఈ రోజుల్లో. ఎన్నో చూస్తున్నాం, ఎన్నో సంఘటనలు చూస్తున్నాం లోకంలో. కాబట్టి వ్యామోహంతో పెళ్లి చేసుకోకూడదు, ధర్మబుద్ధితో పెళ్లి చేసుకోవాలి. అందుకనే రామాయణంలో శ్రీరామచంద్రుల వారిని గురించి ఒక అద్భుతమైనటువంటి విషయం చెప్పారు వ్యాసుల వారు, వాల్మీకి వారు. చాలా అటువంటి మాట ప్రపంచంలో ఎక్కడా ఉండదు.